అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ముప్పై రెండవ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. మనం హ్యాపీగా ఈ పెళ్లి ఒప్పుకుందాం, ఎందుకంటే తన సంతోషం కన్నా మనకి ఏది ఇంపార్టెంట్ కాదు కాబట్టి. కానీ చూసావుగా, బావంటే దానికి ఇష్టం లేదు, కానీ ఈ పెళ్లి చేసుకుంటుందంట. అసలు ఎందుకు అలా ఆలోచిస్తుందో మనకైనా చెప్పాలి కదా. ఉన్నట్టుండి పెళ్లి చేసుకుంటానంటే ఏమనుకోవాలి? చూసావు కదా అమ్మ కూడా ఎంతగా కంగారు పడుతుందో. అప్పుడే తనంత తన నిర్ణయాలు తీసుకున్నంత పెద్దదైపోయిందా? మనం చెప్తే తను తీసుకున్న నిర్ణయం కరెక్టో కదా చెప్తాం కదా అని రంజిత్ కోపంగా చిందులు తొక్కుతూ ఉంటాడు. నిజమే నువ్వు అనేది, కానీ ఇప్పుడు మనకు కావాల్సింది ఆవేశం కాదు ఆలోచన అని. అసలు ఉన్నటువంటి పెళ్లి గురించి ఆలోచన తనకే వచ్చిందా, లేదంటే ఇంకెవరి వల్ల అయినా వచ్చిందా? అసలు ఏం ఉద్దేశించి ఐసు ఈ నిర్ణయం తీసుకుంది? ఇవన్నీ తెలుసుకోవాలి ముందు. చూస్తున్నావు కదా మన ఐసుని, ఇంకా దాని గురించి మన దగ్గర చెప్తుందని నేను అనుకోవడం లేదని రంజిత్ అనగానే, అందుకే మన గీతుని ఆ విషయం గురించి అడగమందాం, ఈ రోజు కొద్దిలే, రేపు మనమే ఇంకోసారి అడగడానికి చూద్దాం, చెప్పకపోతే గీతుని అడగమందాం అని శివ అంటాడు. ఇంకా నైట్ అంతా కూడా ఎవరి ఆలోచనలో వారు ఆలోచిస్తూనే కలత నిద్ర పోతారు. ఉదయం ఎప్పట్లా లేచిన కౌసల్య గారు కేశవ్ గారితో మాట్లాడడం ఇష్టం లేక ఆయన పొలం వెళ్ళే వరకు లేవదు. ఆయన వెళ్ళాక లేచి ఆవిడలా ఆలోచిస్తూ అసలు మాధవరావు గారు అడగడం ఓకే, కానీ అసలు ఈ పెళ్లికి ఆయన ఎలా రాజీ గారికి మాట ఇచ్చేస్తారని ఆలోచించి కేశవ్ గారిపై చాలా కోపంగా ఉంటారు. అంటే చిన్నపిల్ల ఏదో అలాంటి పిచ్చి నిర్ణయం తీసుకుంది, కానీ ఈయన ఎలా అలాంటి మాట ఇస్తారు? నాకు ఐసు అంటే చాలా ఇష్టం, ఇలాంటి కబుర్లు మాత్రం చెప్తారు. మరి పిల్ల గురించి అలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటారు? ఇంకా దాని చదువు అవ్వాలి కదా. అయినా ముందు నాతో కనీసం ఒక మాట కూడా మాట్లాడకుండా, నన్ను అడగకుండా నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని వాళ్ళకి చెప్పేశారు. ఇప్పుడు నేను వద్దు అంటే వాళ్ళని తప్పుగా అనుకోరు అని కొంచెం సేపు చిరుబుర్లాడుతూ, ఎవరు ఏమనుకున్నా సరే నేను పట్టించుకోను, నేను నా కూతురు గురించి మాత్రమే ఆలోచిస్తా, దానిది చిన్నతనం, దానికేం తెలుసు, నేను మాత్రం చచ్చినా ఈ పెళ్లికి ఒప్పుకోనని అలా విసుక్కుంటూనే కిచెన్లోకి వెళ్తుంది. అప్పటికే అనంత కిచెన్లోకి వచ్చి టిఫిన్స్ ప్రిపేర్ చేసి ఉండడంతో కౌసల్య గారిని చూసి, అక్క వచ్చావా, ఇదిగో ఒక కాఫీ, నువ్వు బావగారికి ఇవ్వు, నేను అందరికీ ఇచ్చేసి వస్తానని కాఫీ తన చేతిలో పెట్టగానే, మీ బావగారికి కూడా నువ్వే ఇచ్చేయి అనంత అని తన కాఫీ తీసుకొని పెరట్లోకి వెళ్ళిపోతుంది కౌసల్య. వెళ్తున్న ఆవిడని చూసి ఆ కప్ కూడా తీసుకొని అందరికీ ఇవ్వడానికి వెళ్తుంది ఆవిడ. పొద్దుట ఎప్పుడో పొలం వెళ్ళి అప్పుడే వచ్చిన కేశవ్ గారు కౌసల్య గారి కోసమే చూస్తారు. పొద్దుట పొలం వెళ్ళేటప్పటికే ఎప్పుడు ఆయన కాఫీ ఇచ్చే ఆవిడ ఈరోజు ఇంకా లేవకపోవడంతో అలా వాటర్ తాగి వెళ్ళిపోతారు. ఇప్పుడు కూడా వచ్చి ఇంతసేపు అయినా మంచినీళ్ళు ఇవ్వలేదు సరికదా, కంటికి కూడా ఇప్పటికొచ్చి కనిపించలేదు. అలా అక్కడే కూర్చున్న విమల్ గారు వినయ్ గారితో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అనంత అక్కడ ఉన్నందరికీ కాఫీ ఇచ్చి, కేశవ్ గారికి కూడా ఇస్తుంది. ఆలోచిస్తూనే కాఫీ తీసుకొని మీ అక్క లేవలేదా అనంత అని అడుగుతారు ఆయన. ఎందుకంటే ఎప్పుడు ఎంత పనున్నా ఆయన కాఫీ కౌశల్య గారు ఇస్తారు. ఆ లేచింది బావగారు, అక్క వేరే పనిలో ఉంటే నేను తెచ్చాను కాఫీ అని చిన్నగా చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఏమైంది కౌశల్యకి? రాత్రి కూడా నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సరే తనకి కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వాలి కదా అని నేను ఏమీ అడగలేదు. కనీసం పొద్దుట కూడా నేను పొలం వెళ్తుంటే లేచి కాఫీ ఇచ్చి ఎదురొచ్చి దగ్గరుండి మరీ పంపేది. మరి రోజు ఏమైంది, అసలు తన మొహం కూడా చూపించలేదని ఆలోచిస్తూనే కాఫీ తాగుతారు ఆయన. రాజీ గారు వాళ్ళకి పెళ్ళిష్టమే అని ఆయన వాళ్ళకి చెప్తుంటే కౌశల్య గారు విన్నారని పాపం ఆయనకు తెలియదు కదా. ఇక అందరికీ కాఫీ ఇచ్చేసి తన కాఫీ తీసుకొని పెరట్లోకి వెళ్తారు అనంతగారు. కౌశల్య గారితో మాట్లాడాలని ఆవిడ పక్కనే కూర్చొని కాఫీ తాగుతూ, అక్క అలా ఉన్నావే, రాత్రంతా నిద్ర లేదా ఏంటి, అలా అంతా పీకపోయిందని అడుగుతారు అనంతగారు. అని మాత్రమే సమాధానం చెప్పి సైలెంట్గా ఉంటారు. ఇంకా కౌశల్య గారు ఇంకా ఎక్కువ అడగకూడదని అనంతగారు కూడా ఇంకా ఏమీ మాట్లాడకుండా కాఫీ తాగి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోతారు. ఐసు లేచి ఇంకా పిల్లలు లేవకపోవడంతో ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్తుంది. పిల్లల దగ్గర శ్వేత ఇంకా పడుకునే ఉండడంతో తను ఎప్పుడైనా మనసు బాగోలేనప్పుడు ఎప్పుడు వెళ్ళి అమ్మవారి గుడికి వెళ్దామని పొద్దుటే లేచి వాళ్ళ పెరట్లో పూసిన పూలన్నీ మాల కట్టించడంతో దాన్ని తీసుకుని గుడికి బయలుదేరుతుంది. అలా తను వెళ్ళడం చూసిన గీతు తన వెనకే వెళ్ళి ఎక్కడికి ఐసు అని అడుగుతుంది. గుడికి వెళ్తున్నా అని చెప్పి తను ముందుకు వెళ్తుంటే అప్పటికే తను కూడా స్నానం చేసి ఉండడంతో నేను వస్తానని తను కూడా ఐసుతో వెళ్తుంది. వెళ్తున్నంతసేపు సైలెంట్గానే ఉంటారు ఇద్దరు. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి మెట్లపై కూర్చొని ఎదురుగా ఉన్న చెరువులోకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది ఐసు. తనని అలా చూసి ప్రసాదం తను కొంచెం తీసుకొని ప్రసాదం తీసుకొని ఐసు ఫేస్ని సూటిగా చూస్తూ ఇస్తుంది. తనని అలా చూస్తున్న గీతు వైపు చూసి ప్రసాదం తీసుకొని తింటూ, నువ్వు కూడా నన్ను పిచ్చిదానిలా చూస్తున్నావు కదూ అని అడుగుతుంది ఐసు. చిన్నగా నవ్వి, నువ్వు పిచ్చిదానివి ఎలా అవుతావు ఐసు, నీకు సంబంధించిన నిర్ణయాలన్నీ నువ్వే తీసుకుంటుంటే నీ తెలివిని చూసి నేనే ఆశ్చర్యపోతుంటే అని వెటకారంగాని, ఇంత మంచి నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో కనీసం నాకైనా చెప్తావేమో అడుగుదామని అనుకున్నా, కానీ నీకు చెప్పే ఉద్దేశం లేనట్టుంది కదా, అందుకే అడగడం లేదని నన్ను నీ బెస్ట్ ఫ్రెండ్గా అనుకుంటే ఇప్పటికీ అనుకుంటే చెప్పు వింటా అని దెప్పి పొడుస్తున్నట్టుగా అంటుంది గీతు. ఎందుకే అలా పరాయిదానిలా మాట్లాడతావు, ఇప్పటికే నా మనసులో ప్రశాంతత లేకుండా ఉంది, ఇప్పుడు నువ్వు కూడా అలా అంటే నాకు ఎవరు సపోర్ట్ ఉంటారని మనసు నిండా బాధతో భారంగా అంటుంది ఐసు. నీకు తెలియదా నీకేమైనా నిర్ణయం ఎలాంటి పరిస్థితులు తీసుకుంటాను అని అనగానే, అందుకనే మాకు ఈ భయం, నీ గురించి తెలుసు కాబట్టే నువ్వు ఎప్పుడు పక్క వాళ్ళు మంచిగా ఆలోచిస్తావు తప్ప నీ గురించి నీ మనసు గురించి ఆలోచించవు. నీకు స్వార్థమన్న పదవి తెలియదే, నీకు ప్రమాదం ఉన్నా పట్టించుకో, ఎంతసేపు పక్కవారి గురించి ఆలోచిస్తావు. అందుకే నేను అంటే మాకు ఇష్టం. అలా అని నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటే ఎలా దాన్ని సపోర్ట్ చేయమంటావు, తర్వాత నువ్వు ఎక్కడ బాధపడతావు అని కదా మా అందరి భయం అని ఐసు చేయి పట్టుకొని లాలనగా చెప్తుంది.
అని చిన్నగా ఒక నవ్వు నవ్వి, నేను మా అమ్మకి ఇంకా చిన్నపిల్లనేమో కానీ నా జీవితానికి సంబంధించిన నిర్ణయాలు కూడా సరిగ్గా తీసుకోలేనంత చిన్నపిల్లని మాత్రం కాదు, కంగారు పడకు. నేను మరీ అంత పిచ్చి నిర్ణయాలు తీసుకోలేదని ఇంకా వెళ్దామని పైకి లేచి నుంచొని అడుగుతుంది ఐసు. సరే, నువ్వు నాకు నిజం చెప్పవన్నమాట అని నిష్ఠూరంగా అంటున్న గీతుని సూటిగా చూస్తూ, నువ్వు నా చిన్ననాటి ఫ్రెండ్, అలాగే బెస్టీగా అడిగి ఉంటే గ్యారంటీగా చెప్పేదాన్ని. నా మనసులో ఉన్నది నీకైనా చెప్పి నాకు ఒకరు తోడున్నారు, నా సంతోషాల్ని బాధని పంచుకోవడానికని సంతోషపడేదాన్ని, నాలో ఉన్న అనుమానాలని తీర్చుకునేదాన్ని. కానీ నువ్వు ఇప్పుడు నాకు ఫ్రెండ్గా కన్నా నీ ప్రేమికుడు అదే మా శివ అన్నయ్య చెప్పిన పని చేయడానికి మాత్రమే వచ్చావని గీతుని చూస్తూ, అదేంటి ఐసు అలా అంటావు, నేను నీ ఫ్రెండ్ని కాదా? నీ మనసులో ఉన్నది ముందు నువ్వే నాకు చెప్పకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, అందుకే నాకు కోపం వచ్చిందని గీతు అంటుంది. కాదు గీతు, నువ్వు నిజంగా నా ఫ్రెండ్గా నా మనసులో ఉన్న బాధని తీర్చాలి అని అనుకునుంటే అసలు ఏమైంది, ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నావని అడిగేదానివి. కోపాలవి పక్కన పెట్టి, కానీ ఇలా అజమాయిషీ చేసేదానివే కాదు, నువ్వు నాకైనా చెప్తావా అని ఇలాంటి క్వశ్చన్స్ అడిగేదానివే కాదు అని ఐసు అనగానే కోపంగా కొట్టానంటే మొహం పచ్చడవుద్ది, ఏం వాగుతున్నావు, నేను నీ ఫ్రెండ్ని కాదా అని కోపంగా చేయి పైకెత్తి మళ్ళీ విసురుగా కిందకు దించి, అవును నువ్వు అన్నది కరెక్టేనే, మీ అన్నయ్య అడగమన్నాడు అందుకే అడిగా, ఒప్పుకుంటా, కానీ ఎలా కనిపిస్తున్నా నీతో నిజం చెప్పించి అది తీసుకెళ్ళి మీ అన్నయ్యకి చెప్తానని అనుకున్నావా అని ఒక క్షణం ఆగి, కాదే నువ్వు తీసుకున్నది కరెక్టా రాంగా అని కూడా చూడను, కానీ నీ నిర్ణయాన్ని గౌరవించి నీకు నాకు తోచిన సలహా ఇచ్చేదాన్ని, నీకు నచ్చకపోతే ప్రతి క్షణం నీకు తోడుగా ఉండేదాన్ని అని మొహం పక్కకు తిప్పుకొని, అంతేలే ఈ మధ్య నీ కొత్త ఫ్రెండ్స్ వచ్చారు కదా నేనెక్కడ కనిపిస్తా అని కోపంగా కన్నీటిని తుడుచుకుంటున్న గీతుని ఒక్కసారిగా హగ్ చేసుకుని, సారీ గీతు, నేనే తప్పగా అర్థం చేసుకున్నా, అన్నయ్య వాళ్ళు ఈ పెళ్ళి ఎలాగైనా ఆపాలని అనుకుంటున్నారు నాకు తెలుసు, అందుకే నువ్వు కూడా వాళ్ళతో కలిసి ఎక్కడ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నావు అని భయం వేసి అలా అన్నా అని కళ్ళు తుడుచుకుంటూ, ఈ పెళ్ళి జరగాలి గీతు, ఇదే నా నిర్ణయం అంతే, ఇంకా ఆలోచించేది ఏమీ లేదని గీతుని చూస్తూ, నువ్వు నాకు తోడుగా ఉంటావు కదా అని అడుగుతుంది ఐసు. నిజం చెప్పు ఐసు, నువ్వు ఈ పెళ్ళి అని ఆగి పిల్లల గురించే కదా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావని సూటిగా ఐసు కళ్ళలోకి చూస్తూ అడుగుతుంది. గీతు ఒక్క నిమిషం ఆలోచించిన అవును అన్నట్టుగా నిలువుగా తలూపుతుంది ఐసు. నీ అని చేతిని చూపిస్తూ కోపంగా, నీకు బుద్ధుందా, మంచితనం ఉండొచ్చు కానీ మరీ ఇలాంటి పిచ్చితనం ఉండకూడదు. అసలు ఏమనుకుంటున్నావు, నువ్వేమైనా మదర్ తెరిసా అనుకుంటున్నావా దేశ సేవ చేయడానికి, దేశాన్ని ఉద్ధరించడానికి? సరే ఆ పిల్లలంటే నీకు ఇష్టం ఒప్పుకుంటున్నా, అలా అని వాళ్ళని వీలున్నంత వరకు జాగ్రత్తగానే చూసుకుంటున్నావు కదా, వాళ్ళకి సాధ్యమైనంత వరకు తల్లి ప్రేమను అందిస్తున్నావు కదా, ఇంకేంటి దానికి నీకు నచ్చని వ్యక్తిని పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడతావా? పెళ్ళంటే ఏమనుకుంటున్నావు అసలు? జీవితంలో ఒక్కసారి వస్తుంది. అసలు ప్రతి అమ్మాయి దాని గురించి ఎన్ని కలలు కంటారు, నువ్వు కనే ఉంటావు కదా కలలు, అవి ఇప్పుడు గుర్తు రావడం లేదా నీకు అని కోపంగా అంటున్న గీతు చేతిని తల మీద పెట్టుకొని, నా మీద ఒట్టు గీతు, నువ్వు ఇంకా దీని గురించి ఎవరితో అయినా మాట్లాడావంటే అని కోపంగా చూస్తున్న గీతుని దగ్గర తీసుకొని, నువ్వు చెప్పింది నిజమే, కానీ నా జీవితం నాకు ఆ పిల్లలే అనిపిస్తుంది. వాళ్ళు లేకుండా నాకు జీవితం లేదు అనిపిస్తుంది. నిజానికి నాకు వాళ్ళు పుట్టకపోవచ్చు, కానీ వాళ్ళని చూసిన ప్రతిసారి నాకు ఇక్కడ అని గుండెని చూపిస్తూ ఏదో చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది. వాళ్ళు నవ్వితే ఆటోమేటిక్గా నా పెదాలపై నవ్వొస్తుంది. వాళ్ళు ఎక్కడ బాధపడతారో అని నా మనసుకి చిన్న సంకేతం వచ్చినా బాధపడినా అస్సలు తట్టుకోలేకపోతున్నా. అలా ఊహించుకోవడానికి కూడా నా మనసు అంగీకరించలేకపోతున్నా అని నేను అభి గారి గురించి ఆలోచించట్లేదు. కేవలం ఆ పిల్లల గురించి మాత్రమే ఆలోచిస్తా. వాళ్ళు హ్యాపీగా ఉంటారంటే నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికైనా సిద్ధమే. అందులోనే నా జీవితం కూడా ఉంది అని అంటుంది ఐసు. ఇంకా ఐసు చెప్పినా వినదు అని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా భోజనాలప్పుడు కూడా కౌసల్య గారు కేశవ్ గారితో మాట్లాడరు సరికదా, ఆయన వైపు కూడా చూడాలని అనుకోరు. కేశవ్ గారికి మాత్రం అదంతా అయోమయంగా ఉంటుంది. అసలు ఎందుకు అలా ప్రవర్తిస్తుందో అడిగి తెలుసుకోవాలనుకుని భోజనం ముగిస్తారు. ఆమెని పిలవాలని కౌసల్య అని ఆయనే పిలుస్తారు. అయినా విననట్టుగా కిచెన్లోకి వెళ్ళిపోతారు ఆవిడ. ఏమైంది కేశవ, అమ్మాయి ఎందుకు అలా ఉంది? పొద్దుటి నుంచి కూడా మొహం దిగాలుగా ఉంది. నువ్వంత గట్టిగా పిలిచినా పలకలేదని ఆనందరావు గారు అడుగుతారు. ఏం లేదు మావయ్య, తనకి నిన్నటి నుంచి జలుబు చేసింది, అందుకే అలా ఉంది. నీకు తెలుసు కదా జలుబు చేస్తే చెవులు కూడా గల్లు పడతాయని, అందుకే నా పిలుపు కూడా వినిపించుండదు అని ఏదో నోటికొచ్చింది చెప్పి ఆయన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఆయన చూసిన రాజీ గారికి మాత్రం కేశవ్ గారు చెప్పింది అబద్ధమని అర్థమైపోతుంది. ఎందుకు ఇలా ఉంది వదిన, అన్నయ్య తీసుకున్న నిర్ణయం వదినకు నచ్చలేదా అని ఆలోచిస్తూ భోజనం చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. విజయ్ని తీసుకొని విమల్ గారు, ఆనందరావు గారు, శ్వేత వినయ్ గారు రూమ్కి వెళ్తారు. అక్కడ వినయ్ గారు ఏదో వర్క్ చేసుకుంటుంటే రాజీ గారు ఏదో ఆలోచిస్తూ బెడ్కి జారబడి కూర్చొని ఉంటారు. ఏం చేస్తున్నారు అని అంటూ ఆనందరావు గారు రాగానే మామయ్య రండి అని రాజీ గారు లేచి నిలబడతారు. ఏమైందలా అందరూ కలిసి వచ్చారని వినయ్ గారు అనగానే, నీ నిర్ణయం మాకు చెప్పలేదు కదా, అది అడుగుదామని వచ్చామని ఆనందరావు గారు కుర్చీలో కూర్చుంటారు. ఏముందన్న, కేశవ్ గారికి ఈ పెళ్లి ఇష్టమే అని వీళ్ళకి చెప్పడం చెప్పి కౌసల్య రంజిత్ని కూడా అడుగుతాను అని అన్నారని చెప్తారు వినయ్ గారు. అంతా మంచిగా జరగాలని ఆ ఈశ్వరుని వేడుకుందాం. ఈ పెళ్లి కానీ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగితే అభి పిల్లల గురించి మాత్రమే కాదు, ఇంకా మన కుటుంబం గురించి కూడా ఇంక ఏ బెంగ ఉండదు. ఎందుకంటే ఆ ఇంటి కోడలిగా ఐసు మన ఇంటిని చక్కగా చక్కబెడుతుంది అని ఆనందరావు గారు అంటారు. ఏంటి రాజీ, మేము ఇక్కడ మాట్లాడుతుంటే ఏం ఆలోచిస్తున్నామని విమల్ గారు అడుగుతారు. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న రాజీ గారిని చూసి, అది ఈ పెళ్లి మా వదినకి ఇష్టం లేనట్టుంది మరిది గారు అని దాని గురించి ఆలోచిస్తున్నా అంటారు ఆవిడ. అవును, నేను పొద్దున్న చూస్తున్నా, ఎప్పుడు టిఫిన్ చేయండి, కాఫీ కావాలని ఎప్పుడు గలగల మాట్లాడే కౌసల్య గారు అసలు ఈరోజు నేను మాట్లాడించినా మాట్లాడలేదని విమల్ గారి భార్య ఈశ్వరి గారు కూడా అంటారు. చూద్దాం, వెంటనే అందరూ ఒప్పుకోవాలని రూల్ ఏం లేదు కదా. ఎంతైనా ఆడపిల్ల తల్లి తన కూతురికి అన్ని విధాలా చూసే పెళ్లి చేయాలని అనుకుంటుంది. కొంచెం ఆలోచించుకోవడానికి కొంత సమయం పడుతుందని ఆనందరావు గారు అంటే, అభి మన బిడ్డ కాబట్టి అలా అనుకుంటున్నాం, కానీ ఒక తల్లిగా పెళ్ళయి పిల్లలున్న వాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలి అంటే ఏ తల్లి అయినా కూడా ముందుకు రాదు. ఒక ఆడపిల్ల తల్లిగా మా వదిన బాధ నాకు అర్థమవుతుందని రాజీ గారు అంటూ, మావయ్య మా వదినకు కానీ పెళ్లి ఇష్టం లేకపోతే ఇంక ఈ విషయం ఇక్కడితో వదిలేద్దాం. నా వల్ల మా అన్నయ్య వదినకు మధ్య మనస్పర్ధలు రావడం నాకు ఇష్టం లేదు. నా కొడుక్కి ఎక్కడ ఎప్పుడు ఏ టైంకి పెళ్లి చేయాలని రాసిపెట్టి ఉంటే అప్పుడు అవుతుంది అంతే అని రాజీ గారు అంటారు. అవును నాన్న, మా వల్ల కేశవ్ ఇబ్బంది పడకూడదు, ఇంకా మీరు ఏ ప్లాన్స్ వేయొద్దని వినయ్ గారు విమల్ గారికి గట్టిగా వార్నింగ్ ఇస్తారు. ఇక అందరూ సరే అని తలలూపుతారు. ఇంకా అలా ఆలోచిస్తూ ఒకవేళ అందరికీ ఓకే అయ్యాక మన వాడిని ఎలా ఒప్పించాలో అని ఆలోచించారా మరి? అసలే ఇంకా నా జీవితంలో ఇంకో పెళ్ళి అనే ఘట్టం లేదని భీష్మించుకొని కూర్చున్నాడు కదా నా కృష్ణ అని ఆనందరావు గారు అనగానే, ఏరా విజయ్, నీ ఫ్రెండ్ గురించి నీకే తెలియాలి, ఐసు విషయంలో వాడి అభిప్రాయం ఎలా ఉందని విమల్ గారు అంటారు. ఆనందరావు గారు మాట్లాడుతూ, ఒకవేళ ఐసుని అంటే ఏమైనా మనసు మార్చుకొని పెళ్లి ఒప్పుకుంటాడంటావా? అసలు వాడి దృష్టిలో ఐసు మీద వాడి అభిప్రాయం ఎలా ఉంది విజయ్ అని అంటారు. ఏమో తాతయ్య, వాడిని చూస్తే ఐసుని ఇష్టపడుతున్నాడేమో అనిపిస్తుంది, కానీ అడిగితే కోపడతాడు. తను చిన్నపిల్లరా, నా మరదలుగా కేరింగ్ తీసుకుంటున్నా అంతే, అలా ఎలా ఆలోచిస్తారా అని తిడతాడు. నాకు తెలిసి అసలు ఐషు విషయంలో వాడికే క్లారిటీ లేదనిపిస్తుంది. అంతెందుకు తాతయ్య, నిన్న ఆంటీ అంకుల్ అంతలా పిల్లల్ని ఇక్కడ ఉంచమని అడిగినా ఒప్పుకొని వాడు ఐసు ఒకసారి అడగగానే ఒప్పేసుకున్నాడని నిన్న శ్వేత తను వెళ్ళేసరికి వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ మొత్తం కూడా చెప్తాడు విజయ్. అని అందరూ ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ మా వదినకు కూడా ఈ పెళ్ళి ఒప్పుకుంటే వాడిని ఒప్పించే బాధ్యత నాది మామయ్య అని రాజీ గారు దృఢంగా అంటారు, ఏదో నిర్ణయం తీసుకున్నట్టుగా. ఇంకా అందరూ కొంచెం సేపు మాట్లాడుకొని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఉదయం ఎప్పట్లా లేచిన కేశవ్ గారు పక్కనే పడుకొని ఉన్న కౌసల్య గారిని చూసి, ఏమైంది నీకు? మనకి పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ నువ్వు ఇలా ప్రవర్తించలేదు. రాత్రి నిన్ను అడుగుదామని అంటే నేను వచ్చేటప్పటికే నువ్వు నిద్రపోయావు, ఇప్పుడు మెలకువగానే ఉన్నావు, అది నాకు తెలుస్తుందని ఆవిడని లేపడానికి పిలిచేలోపు బయట ఎవరో తలుపు కొట్టడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకొని వెళ్ళి తలుపు తెరుస్తాడు. అన్నయ్య పొలం వెళ్దామా? ఈరోజు పొలానికి స్పేర్ చేయించాలి కదా, వెంకన్నను పిలవమన్నావు కదా, వాడు వచ్చేసాడు, బయటున్నాడు అని కృష్ణగారు అనగానే సరే అని ఆయన డోర్ దగ్గరికి వేసి కృష్ణగారితో పాటు పొలం వెళ్ళిపోతారు. ఇంకా కౌసల్య గారు లేచి ఫ్రెష్ అయ్యి ఆలోచనలో పడతారు. రంజిత్ వాళ్ళు ఐసుతో మాట్లాడే ఉంటారు కదా, అసలు ఐసు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకుందో చెప్పే ఉంటుంది కదా, మరి వీళ్ళు ఇంకా నాకు చెప్పలేదు. ఏదైతేనే నేను ఈ పెళ్ళికి అస్సలు ఒప్పుకోను కదా, ఇంకా దాన్ని గట్టిగా చెప్పాలి, నువ్వు చిన్నపిల్లవి నీకేం తెలియదని నచ్చ చెప్పాలని ఐసు రూమ్కి వెళ్తారు. ఐసు అప్పుడే ఫ్రెష్ అయ్యి కిటికీలోంచి బయటకు చూస్తూ జడవేసుకుంటూ ఉన్న తనకు తన వెనుక ఎవరో ఉన్నట్టుగా అనిపించడంతో వెనక్కి తిరిగి చూస్తుంది. రంజిత్ శివ తన వెనుకే ఉంటారు. రంజిత్ కోపంగా ఐసుని చూస్తూ ఉంటాడు. అన్నయ్య మీరా అని అంటూ జడకి హెయిర్ బ్యాండ్ పెట్టుకుని నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతుంది. అప్పుడే వచ్చిన గీతుని చూస్తూ చెప్పేశావా అన్నట్టు కళ్ళతోని సైగ చేస్తుంది. చెప్పను అన్నాను కదా, అయినా అనుమానించావంటే నా చేతిలో చస్తావు అన్నట్టు కళ్ళతోనే వార్నింగ్ ఇస్తుంది గీతు. మీ సైగలు అయిపోయాయా అని శివ కోపంగా అనేసరికి ఇద్దరు సరిగ్గా నుంచొని సైగలు ఎందుకు చేసుకుంటాం, అవసరమైతే మాట్లాడుకుంటాం గాని అని గీతు అంటుంది. ఇంకా రంజిత్ కోపంగానే చూడ్డంతో అన్నయ్య నా మీద చాలా కోపంగా ఉంది కదా అని అంటుంది. రంజిత్ చేయి పట్టుకుని అడుగుతుంది ఐసు. మీరు ఇక్కడే ఉన్నారా అంటూ లోపలికి వస్తారు కౌసల్య గారు. ఆవిడ్ని అక్కడ చూసి రంజిత్ శివ కంగారు పడతారు. అమ్మో అమ్మొచ్చింది, ఇప్పుడు ఇది అమ్మకి ఏ తిక్కల సమాధానం చెప్తుందో ఏంటో అని రంజిత్ కంగారుగా, అమ్మ నువ్వు ఇక్కడున్నావా, నీ గురించి ఇక్కడికి వచ్చా, నువ్వు కిచెన్లో లేకపోయేసరికి ఇక్కడ ఉన్నావేమో అని వచ్చా, అమ్మ నాకు తల పగిలిపోతుంది, కొంచెం ఒక కప్ కాఫీ ఇవ్వవా అని ఆవిడని బలవంతంగా ఆవిడ చేయి పట్టుకుని బయటికి తీసుకొని వెళ్తుండగా చేయి విదిలించుకొని, ఉండరా, నీకు కాఫీ కావాలంటే మీ పిన్ని నడుగు, కిచెన్లోనే ఉంది, నన్ను ఐసీతో మాట్లాడనివ్వు అని ముందుకు వస్తారు. అమ్మ అని తడబడుతూ, నాతో ఏం మాట్లాడాలమ్మా నువ్వు అని అడుగుతుంది ఐసు కంగారుగా. ఏం మాట్లాడాలని అంటావేంటి, నీకు మీ నాన్నకి అసలు నేనంటే లెక్కే లేదు కదా, ఆయన భార్యను అడగకుండా ఆయనకు నచ్చిన నిర్ణయాలు తీసేసుకుంటుంటే నువ్వేమో అమ్మతో అవసరం లేదనుకుని పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసేసుకుంటున్నావు. నాకు తెలుసు నీకు నేనంటే ఇష్టం లేదు, మీ నాన్నంటేనే ఎక్కువ ఇష్టమని. అలా అని మరి అలా ఎలా మాట్లాడతావు, నీ పెళ్లిలో నన్ను ప్రేక్షక పాత్ర ఇచ్చేసావు కదా అని ఉక్రోషంగా మాట్లాడుతున్న ఆవిడ చేయి పట్టుకొని, అమ్మ నువ్వు నా అమ్మవి, నువ్వు ప్రేక్షకురాలివి ఎలా అవుతావు, మరి అందరితో పాటు నాకు కలిపే కదా చెప్పావు నీ పెళ్లి గురించి అని. సరే అవన్నీ తర్వాత, ముందు నువ్వు ఇది చెప్పు, నువ్వు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు అని కౌసల్య గారు అనగానే అది అమ్మ అని తడబడుతూ తనని కోపంగా చూస్తున్న శివ రంజిత్ల వైపు చూస్తూ అమ్మ అని నానుస్తున్న ఐసు చేతిని గుంజి గట్టిగా అలా సాగదీయకుండా చెప్పని ఆవిడ గట్టిగా గదిమేసరికి నాకు అభి గారంటే ఇష్టమమ్మా అని గట్టిగా చెప్తుంది కళ్ళు గట్టిగా మూసుకొని. వాట్ అని అన్న వైపుకి చూస్తారు అందరూ. కథ ఇంకా ఉంది. ఐసు చెప్పిన ఆన్సర్ విని ఆశ్చర్యపోయిన ఆ వ్యక్తి ఎవరు ఎవరు అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.